नक्कन अब और सेहत और भी एक <laughs>

Ô mọi người ơi mọi người ơi mọi người ơi mọi người ơi mọi người

எப்பட் போட்டே போட்டு போர்டே వేరే రిసే చేసి హీరోనా వెనకాలి వెళ్ళి బాగా ரைட் மேல மொக்கலதா வா ஆலிட் You know what the rate you care rather lama ระ fuam any persona కూడా రొట్టెల పండగే రావాలని పదే పదే కోరటం జరిగింది ఆనాడు నా పొరపాటు నేను రాలేకపోయాను కానీ ఈరోజు విఆర్ హై స్కూల్ ఓపెనింగ్ దగ్గర నుంచి మన గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు స్వయంగా చేసి స్కూల్ ఓపెనింగ్ కూడా ఉంది అని చెప్తాం గతంలో ఆయన అజీష్ గారు కోరారు వీధురన్నా కూడా రొట్టెల పండగకి విధుల కోసం మాతో పోరాడిన వ్యక్తి నిధుల కోసం కూడా మాతో పోరాడిన వ్యక్తి మీరందరూ ఒక్క ప్రజలందరూ ఒక విషయం గమనించాలి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే కులం మొత్తం ప్రాంతాలు అతీతంగా ప్రజలందరూ హాయిగా చల్లగా ఉండాలని అద్భుతమైన పరిపాలన అందిస్తున్నాం రెండు వేల పద్నాలుగు తర్వాత రొట్లు పండగ అనేది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే అద్భుతంగా జరిగేది ఆనాడు నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా నిధులు కేటాయించారు ఈ కార్యక్రమం జీప్రకం చేయడానికి అనేక పనులు చేశారు ఈసారి కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పది కోట్లు పది కోట్ల పైన మనం ఈ కార్యక్రమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతాం జరిగింది తెలుగుదేశం కానివ్వండి కూటమి ప్రభుత్వం ఆలోచన ఒకటే తెలుగులో ఎక్కడున్నా హాయిగా చల్లగా ఉండాలి దేవుడు ఆరోగ్యంగా చూసుకోవాలనే లక్ష్యంతో మేము అందరం ప్రార్థిస్తూ ఉంటాం ఈరోజు రొట్టెల పండుగలో చాలా చర్చించాం ఏ రొట్టె తీసుకోవాలా తీసుకోవాలి కానీ చర్చించాం నేను బలంగా నమ్మేది బాబు గారు ఆరోగ్యంగా ఉంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది రాష్ట్రం బాగుంటుందని బలంగా నమ్మే అందుకే ఆరోగ్య రెక్క తీసుకుంటాం ప్రజల ఆశీస్సులు ఎప్పుడు కూటమి ప్రభుత్వానికి ఉండాలా ఈ బాధ్యత అయితే మాకు మమ్మల్ని గెలిపించారు ఆ బాధ్యతతోనే మేము పనిచేస్తాం ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాం అహర్నిశలు ప్రజల కోసం పనిచేస్తాం దాదాపు యాభై శాతం మంది మొదటిసారి ఎమ్మెల్యేలు అయిన ఉన్నారు పదిహేడు నుంచి ఇరవై ఐదు పదిహేడు మంత్రులు ఫస్ట్ టైం మంత్రులు ఉన్నారు ఒక కసితో ఒక పట్టుదలతో పనిచేయాలని తప్పంతో మేమందరం ఉన్నాం ఈరోజు సుపరిపాలన తొలి అడిగి చేసాం ఇంకా నాలుగు సంవత్సరాలు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కోర్టు ప్రభుత్వం నలిచినట్టుగా చేస్తున్నామని ప్రజలు తెలుపుకుంటూ ఇప్పుడు మీడియా మిత్రులు కానీ ప్రశ్న సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఇప్పుడు వైస్ ఛాన్సలర్స్ దా దాదాపు మెజారిటీ నియమించాం మీరు చూస్తే ఎప్పుడు లేని విధంగా ఐఐటీలు ఎన్ఐటీలు వన్ ఆఫ్ ద బెస్ట్ వైస్ ఛాన్సలర్స్ మన యూనివర్సిటీకి తీసుకొస్తాం జరిగింది మిగతా కొన్ని ఏంటంటే కేంద్రంలో ఉన్న ఏదైతే యూజీసీ వాళ్ళు వచ్చి వాళ్ళ మాకు చర్చలు జరుగుతున్నాయి సరైన వైస్ ఛాన్సలర్ నియమించాల్సిన అవసరం తద్వారా ఈసీలు కూడా మేము మార్చడం దాంట్లో ఎలాంటి సందేహం లేదు బట్ ఈరోజు చూస్తే ఎక్కడా యూనివర్సిటీ అభివృద్ధికి ఎవరు అడ్డుపడే పరిస్థితి లేరు పనులు చేసుకుని వెళ్తాం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రూల్స్ ఆఫ్ ఫండ్లు కానివ్వండి యాప్సీ నుంచి మెరుగైన సిలబస్ అందిస్తాం కానీ ఇవన్నీ పకడ్బందీగా మన ప్రభుత్వం ఉండని తీసుకుంటాం జరుగుతుంది అది వరకు జరుగుతుంది ఎన్సీఆర్టీ తెలుసు అన్న గత ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు కనుక బాధ్యత పడింది అది సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు స్వయంగా ఆ విషయంలో నన్ను ఫాలో అప్ చేశారు ఆయన పర్సనల్గా తీసుకుని ఇది పూర్తి చేయాలా అని చెప్పారు ఆనాడు వెంకయ్య నాయుడు గారు తీసుకొచ్చినది విద్యార్థి తప్పనిసరిగా విల్ కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ఎలాంటి సందేం లేదు మీరు ఒకసారి చూస్తే ప్రైమరీ స్కూల్ సుమారుగా ముప్పై మూడు వేల పాఠశాలలు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో మన ప్రభుత్వ అధికారులు వచ్చినప్పుడు కేవలం పన్నెండు వందల పాఠశాలలో వన్ క్లాస్ వన్ టీచర్ ఉంది జియో వన్ వన్ సెవెన్ విత్డ్రా చేస్తూ జియో ట్వంటీ వన్ తీసుకొచ్చాం తద్వారా తొమ్మిది వేల ఆరు వందల పాఠశాల ప్రైమరీ స్కూల్స్లో వన్ క్లాస్ వన్ టీచర్ అందజేస్తున్నాం ఈ సంవత్సరం దాని ఫలితాలు మీరు స్వయంగా చూస్తారు ఎందుకంటే సంస్కరణలు అనేది మిడ్ ఇయర్ ఎప్పుడు మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన వెంటనే ఆటోమేటిక్గా ఎకనామిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది సో మిడ్ ఇయర్ నేను సంస్కరణ తీసుకురాలేదు కరెక్ట్ కాదని బలంగా నమ్మేది ఇయర్ పూర్తయిన తర్వాత మేము టేకప్ చేసాం టెన్త్ క్లాస్ పరీక్షలు కానీ ఇంటర్ క్లాస్ పరీక్షలు కానీ చూస్తే ఈసారి మన పిల్లలు బాగా చేశారు ముందు ముందు మీరు చూస్తారు కదా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు ప్రభుత్వ పాఠశాల చదువుకున్న పిల్లలు అంతేనా ప్రధాన లక్ష్యం ఏంటి సార్ ఇప్పుడు నేను బలంగా నమ్మేది ఏంటంటే విద్యలో తల్లిదండ్రులు బాధితుంటున్న ఉపాధ్యాయులు బాధితున్న పిల్లలు ఉంటారు ముగ్గురు కలిసి కట్టుగా పిల్లోడు ఇప్పుడు పోయిన సంవత్సరం అంటే లాస్ట్ ఎకడమిక్ ఏలో ఎంతవరకు వచ్చారు అతని బలహీనతలు బలాలు ఏంటి దాని ఎట్లా ఓవర్కమ్ అవ్వాలి తల్లిదండ్రుల బాధ్యత ఎంత ఇంత మొత్తం చర్చించడానికి ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేస్తాం జరిగింది పోయిన సంవత్సరం డిసెంబర్లో మన ప్రభుత్వ అధికారులు వచ్చిన ఫస్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేస్తాం జరిగింది ఈ సంవత్సరం మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేస్తాం జరుగుతుంది మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా కూడా ప్రజాప్రతినిధులు మేము అందరం తిరిగి పాఠశాలలకు వెళ్ళేదానికి మంచి అవకాశం ఉంది పిల్లక్కడ కూర్చుని పిల్లలు తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో మాట్లాడి సౌకర్యాలు ఎలా ఉన్నాయి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది చర్చించడానికి మంచి అద్భుతమైన అవకాశం ఉంది దానివల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఒక ఉదాహరణ ఇస్తాం పోయిన డిసెంబర్ నాటి చంద్రబాబు నాయుడు గారు బాపట్లలో ప్రభుత్వ పాఠశాలకు తీసుకెళ్ళాలి రోజు పిల్లలు తింటున్న భోజనమే ముఖ్యమంత్రి గారు పెట్టాం పిల్లలు ఎక్కడ కూర్చుని తింటారో అక్కడనే ముఖ్యమంత్రి గారిని కూర్చుని అక్కడనే ఆయన భోజన చేశారు చేసిన తిరిగి ముప్పై నిమిషాలు హెలికాప్టర్లో ఎంత నేను ప్రయాణించాను ఎందుకంటే అదే రోజు నేను నైజా వెళ్ళాను సార్ రిక్వెస్ట్ చేస్తే రమ్మని ముప్పై నిమిషాలు గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా నాకు అన్నం నచ్చలేదు భయం అందజేయాలి ఎట్లా చేయాలో మీరు వర్కౌట్ చేయండి అని చెప్పారు అప్పుడు నేను గౌరవ మంత్రి నా నాదిల మనోహర్ గారితో కూడా మాట్లాడి మొత్తం సిస్టమ్ మేము మార్చాము ఇదేనంటే మాకు కూడా ఒక అనుభవం రూముల్లో కూర్చుని ఫోటోలు చూసి ఏదో అది అయిపోయిందని కాదు డైరెక్ట్ పాఠశాల వాస్తవాలు ఏంటో తెలిసినాక ఒక అద్భుతమైన అవకాశం ఉంది సో ఒక పక్కన ప్రజాప్రతినిధులు అంటే మొత్తం సిస్టమ్ ఇంకో పక్కన ఉపాధ్యాయులు ఒక పక్కన తల్లిదండ్రులు పిల్లలు అందరూ కలిసి కట్టుగా వచ్చి మన ప్రభుత్వ పాఠశాలని ఎట్లా బలోపేతం చేయాలి విద్యను ఎట్లా బలోపేతం చేయాలి దానిపై కూడా అద్భుతమైన చర్చించడానికి అవకాశం ఉంది ప్రత్యేకంగా ఈ మెగా పీటిఎం తల్లికి వందనం పైన పెట్టాము తల్లికి అందరం అంటే మీరు సంక్షేమ కార్యక్రమం అనుకుంటారు అది కాదు మా ఆలోచన ఏంటంటే తల్లి రుణం మేము తీర్చుకోవాలి తల్లిని గౌరవించాలి ఎందుకంటే తల్లి లేకపోతే మనం అందరం ఎవరలేదు నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను ఇక్కడ నిలబడగలుగుతాను దాని కారణం మా తల్లి నా తల్లి నన్ను పెంచిన విధానం సో తల్లిని గౌరవించాలి అనేది మ్యాపి కంపల్సరీ ఈ మెగా పీటీ పిల్లలు తల్లిని ఎట్లా గౌరవించబోతున్నారు మీరే స్వయంగా టెన్త్ చూస్తారు అంతేనా అయిపోయినా